స్త్రీలకు ధర్మశాస్త్రం చెప్పే ముఖ్య విషయాలు. సుమంగళి స్త్రీలు నెత్తిన కుంకుమ లేకుండా ఎప్పుడూ ఉండకూడదు. రెండు చేతులతో తల గీరుకోరాదు. అయిన దానికి కాని దానికి ఎప్పుడూ కంటనీరు పెట్టుకోరాదు. ఇది దారిద్ర్యంను తెచ్చిపెట్టును. ఒక ఆకులో వడ్డించిన దానిని తీసి మరి ఒక ఆకులో వడ్డించకూడదు. ఇంటికి వచ్చిన సుమంగళి స్త్రీలకు పసుపు, కుంకుమ, తాంబూలాదులు విధిగా ఇచ్చి సత్కరించవలెను. గర్భిణీ స్త్రీలు నిమ్మకాయ కోసి టెంకాయ పగులగొట్టరాదు. గర్భిణీ స్త్రీలు గుమ్మడికాయ కొట్టకూడదు. సూర్యోదయం పూర్వమే ఇంటి ముందు కళ్ళాపి చల్లి ముగ్గు వేయడం వలన లక్ష్మీ కటాక్షము కలుగును. ఇంటిలో ఈ పని చేయడానికి మనిషి ఉన్నా ఇంటి యజమానురాలు చేయడం వల్ల లక్ష్మి లోగిలిలోకి రావడానికి దోహదం చేస్తుంది. చేతితో ఎప్పుడు అన్నం, ఉప్పు, కూరలు వడ్డించకూడదు. ఏ వస్తువు అయినా ఇంట్లో ఉండి లేదు అనకుండా తీసుకురావాలి. లేక నిండుకుంది అనడం సబబు. నాస్తి నాస్తి అంటుంటే మనకు అన్నీ నాస్తిగానే అవుతాయి. అశ్విని దేవతలు మరియు తథాస్తు దేవతలు కూడా పలుకుదురు. లోకా సమస్త సుఖినో భవంతు.